నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు సంపూర్ణ న్యాయం చేసే దిశగా ఎన్నికైన city MLA Vanamadi Kondababu, rural MLA Pantham Nanaji, Kakinada MP Tangella Uday Srinivas పనిచేయాలని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. శనివారం స్థానిక డి కన్వెన్షన్ హాల్లో కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్ అధ్యక్షతన జరిగిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, పార్టీ విజయం సాధించాలనే ఆశయంతో పనిచేసిన కార్యకర్తలు ఓటమి కారణంగా నిరాశపడవద్దని ధైర్యం చెప్పారు. కార్యకర్తల కష్టసుఖాల్లో యథావిధిగా తన సహాయ సహకారాలు అన్ని వేళలా ఉంటాయని, కార్యకర్తలు నాయకుల కొరకు పార్టీ కార్యాలయంలో అందుబాటులోనే ఉంటానని అన్నారు. గెలిచిన నాయకులు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వాటిలో భాగంగానే తాము పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాల గృహ నిర్మాణాలకు కృషి చేయాలని, అలాగే మత్స్యకారుల నష్టపరిహారం కోసం ఓఎన్జీసీ సంస్థపై పోరాటం సాగించేందుకు అవసరమైతే తాను కూడా ఎమ్మెల్యే కొండబాబుకు సహకరిస్తానని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సమక్షంలో జరుగుతున్న దాడులు దురదృష్టకరమని, అయితే కాకినాడ నియోజకవర్గంలో మాత్రం ఎటువంటి దాడులు జరగవని, ఆ సంస్కృతి ఇక్కడ ఎప్పుడూ లేదన్నారు. తాను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా ఎటువంటి కక్ష సాధింపులు చేపట్టలేదని, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలో కూడా దాడులు జరగలేదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, వైకాపా పార్టీ నాయకులు సుంకర విద్యాసాగర్, రాగిరెడ్డి సుబ్బారావు, కుడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చాము, ఒక 11,000 ఇల్లు స్టార్ట్ చేసాం. అది పూర్తి చేయడానికి పూర్తి కృతజ్ఞతతో ఉండాలని, అదేవిధంగా పెన్షనర్స్ ఏదైతే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు చేస్తాన పెన్షనర్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వాలని, అమ్మఒడి మన ప్రభుత్వం వచ్చుంటే జూన్ జూలైలో అమ్మఒడి పడాలి. సో ఈ అమ్మఒడి అందరికి ఇస్తానన్నారు కాబట్టి అమ్మఒడి పడేలాగా కృషి చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వాలని. సో ఇలాగ ఏదైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ హామీలోని ముఖ్యమైన హామీలు రెండు ఉన్నాయి మన కాకినాడపట్నం సంబంధించి. 30,000 ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా ఓఎన్జీసీ సమస్య, ఎందుకంటే ఓఎన్జీసీ సమస్య అనేది చాలా మత్స్యకార ప్రాంతాల్లో, కుటుంబాలు ఉన్న ప్రాంతాల్లో ఓఎన్జీసీ కూడా చాలా ఇంపార్టెంట్ సమస్య. డెఫినెట్గా ఓఎన్జీసీ మీద మనం పోరాడితే దానికి నష్టపరిహారం, మత్స్యకార గ్రామాలకు నష్టపరిహారం తేగలం. అందులో మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఓఎన్జీసీ పోరాటంలో పూర్తి సహకారం మనం ఇతర నాయకులకి ఇవ్వడానికి మనం అందరం కూడా రెడీగా ఉందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాకినాడలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ముందుండాలి, ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారని ఈ సందర్భంగా కొండబాబు గారికి తెలియజేసుకుంటూ మనం ఈ తీర్మానాన్ని మనం చేసుకుందామని మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. రాబోయే రోజులు ఉన్నాయి, ఇంకా మనకి ప్రజల యొక్క తీర్పులో, అంటే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టో యొక్క అంశాన్ని కనుక ఒక 6 నెలల్లో సంవత్సరం చూద్దాం. చూడని పక్షంలో, ఒకవేళ నెరవేరని పక్షంలో మనం తప్పకుండా ప్రజల పక్షాన్ని ఉంటూ మనం డెఫినెట్గా ప్రజలు న్యాయం చేసే కార్యక్రమాన్ని మనం చేయాలి. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను ఎక్కడికి ఊరెళ్ళే పరిస్థితుల్లో, ఒకవేళ వెళ్ళా మా పిల్లలందరికీ వెళ్ళి ఒక 3 రోజులు 4 రోజులు వస్తుంటాను. ఇక్కడే అవైలబిలిటీలో ఉంటాం, మనందరం కలుసుకుంటానే ఉంటాం. ఎవరు డీలా పడద్దు. మనం గతంలో 2014 2019లో కూడా మనం అపోజిషన్లో ఉన్నాం. తర్వాత ప్రజల ఆశీర్వాదాలతో ఎమ్మెల్యేలు అయ్యాం. మరలా ఇది నిరంతర ప్రక్రియ, రావడచ్చు గెలవచ్చు, కానీ ప్రజల్లో ఉండే పట్టును మనం పోగొట్టుకోకూడదు. డెఫినెట్గా ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు నాకున్న అవగాహనలో ఇంత దారుణాతమైన ఎలక్షన్లు ఎప్పుడు చూడలేదు మనం, ఇంత మెజార్టీలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకినాడ ఒకప్పుడు ముద్దా గోపాలకృష్ణకి 51,000 మెజార్టీ వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు కొత్తగా పార్టీ పెట్టిన సందర్భం, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలందరూ వ్యతిరేకత, అంటే ప్రజల్లోనే కనబడిపోయింది ఆ వ్యతిరేకత. అటువంటి వ్యతిరేకతలో 51,000 మెజార్టీతో ఆ రోజు ముద్దా గోపాలకృష్ణ గెలిచారు. తర్వాత కాకినాడకి ఇప్పుడు 56,000తో మనం ఓడిపోయేది హైయెస్ట్ మెజార్టీ. ఇంత వ్యతిరేకత అయితే అందరం రోడ్ల మీద ఉన్నాం, తిరిగాం, ప్రజల్లో ఉన్నాం. ఇంత వ్యతిరేకత ప్రజల్లో ఉందని నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ లేదు. డెఫినెట్గా ఎక్కడ తేడా జరిగింది, ఆధారాలు అయితే మనం మాట్లాడకూడదు. కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే, అంటే నేను మన 56,000తో ఓడిపోయాం, 72,000తో కన్నబాబు ఓడిపోయారు, 70,000తో గీత గారు ఓడిపోయారు. అలాగా చూసుకుంటే 3,45,000 ఓట్లు మెజార్టీ అందరినీ కలుపుకుని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కానీ జనసేన కానీ. కానీ ఇక్కడ ఎంపీకి వచ్చిన మెజార్టీ, ఎంపీకి ఎవరైతే ఎంపీగా గెలిచిన అభ్యర్థి ఉన్నారో ఎంపీకి వచ్చిన మెజార్టీ 2 లక్షలు, 2 లక్షలు మాత్రమే. అంటే 1,45,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ పడిందని దీని అర్థం. కానీ అంత పడద్దని నేను అనుకుంటున్నాను.